మనీషా, మనీషా,
కోయిరాలా కోయిరాలా
ఒరే ఆలినాలి, పేరు అలక.
మనీషా,
నాకు తెలుసురా. ఆ షుగర్ కోటెడ్ చిలక ఎవరురా?
అది గాడ్ గిఫ్ట్. నా కళ్ళు కనిపించిన నా డ్రీమ్ గర్ల్ వెతుకుని పట్టుకునేసరికి తోక ప్రాణం తలకొచ్చింది. యా,
మనీషా, ఆ వయసులో కూడా నువ్వు మనీషా కోయిరాలా ఉండేదానివా?
సరే లేరా, ఇలాంటి డ్రెస్సు వేసుకున్నానని వీళ్ళ తాత కళ్ళారా చూసి కనిపించకుండా పోయారు.
ఎంత ఘోరం జరిగింది మనీషా. నీ లవ్ హిస్టరీ పుస్తకం మూసి నా లవ్ స్టోరీ పుస్తకం ఓపెన్ చేయి.
Darling, what can I do for you?
అది ఈ పిల్ల తనంటు తానే నా దగ్గరికి పరిగెత్తుకొచ్చి నన్ను గట్టిగా వాటేసుకొని నాతో రొమాన్స్ చేయాలి మనీషా.
అన్నిటికీ మన జాక్సన్ ఉన్నాడుగా.
రొమాన్స్ కి కుక్క. అయ్యో
Shut up your lips. మా జాక్సన్ సంగతి నీకు తెలీదు.
ఓ
ఎవరి పేరైనా ఈ పేపర్ మీద రాసిస్తే అది చదివి వాళ్ళ డ్రెస్సుతో పాటు అన్ని మటాష్.
ఆ ఆ
గో.
ఓసి నిన్ను మున్సిపాలిటీ వాళ్ళు ఎత్తుకెళ్ళా. ఆ అమ్మాయిని ఎంత ఈజీగా గుర్తుపెట్టావే. ఇదిగో బాగా గుర్తుందిగా, వెళ్ళి సెక్సీగా కరు కరు. వెళ్ళు, వెళ్ళవే, వెళ్ళు. అమ్మయ్యా మేడం, మేడం, అదిగో అదిగో, నాకు తెలుసు మేడం అది మిమ్మల్ని కరుస్తుందని. మేడం, ఆ కుక్క కాటకైనా పాము కాటకైనా మనిషి కాటకైనా ఒకే ఒక డాక్టర్ ఉన్నాడు, డాక్టర్ రాము అని. అతని దగ్గరికి వెళ్ళి వైద్యం చేసుకుంటే please please madam, don't forget, please doctor Ramu. అయ్యో
అయ్యో డాక్టర్ దగ్గరికి వెళ్దాం, ప్లీజ్ పదండి.
అమ్మో, మాకు టైం అయిపోతుంది, మేము
Okay
Okay, thank you.
డాక్టర్ డాక్టర్ ఎవరో అమ్మాయికి కుక్క కరిచిందిట, ట్రీట్మెంట్ కోసం మీ దగ్గరికి వచ్చింది.
ఎవరు కుక్క?
కాదు అమ్మాయి.
అమ్మాయ్యా? ఆ అమ్మాయి కుక్క జోలికి వెళ్ళడం దేనికి, ఆ అమ్మాయి నా జోలికి రావడం దేనికి? కుక్క కాటికి మందు లేదని వెళ్ళిపోమ్మని చెప్పు.
Okay.
డాక్టర్
Shut up! I'm doctor here, after all your compounder.
ఎవరి డాక్టర్ ఎక్స్రే?
నాదే.
ఆహా,
ఈ హాస్పిటల్లో పేషెంట్కి డాక్టర్ నేనే, ఈ ప్రేమకి పేషెంట్ నేనే. అరే, నా ఎక్స్రేలో నా స్వప్న సుందరా, ఇది కళ? టీవీలో అశ్విని హెయిర్ ఆయిల్ యాడా?
అయ్యి ఇది యాడ్ కాదు, నిజమే. మీరు సప్నోకి రాణి, మీరు ప్రాంతర్ పగిడి.
కుక్క కరిచింది ఆ అమ్మాయినే. Manisha plan.
Is it?
Yes.
పట్టుకో, ఉసుకో, Catch her.
Madam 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 madam
Madam madam madam madam, కుక్క కరిచింది మీకేనా?
మీరెవరు?
నేను హాస్పిటల్ డాక్టర్ని, మిమ్మల్ని కరిచిన కుక్కనే.
ఏంటి
చిచి చిచి చిచి
లేదు లేదు లేదు, కుక్క కరిచిన మీకు ట్రీట్మెంట్ చేసే డాక్టర్ ఇతనే.
యా,
మరి నాకు ట్రీట్మెంట్ చేయనన్నారట?
మీరేం తెలియక అలా అన్నాను. ఇప్పుడు మీరేం తెలిసాక ఈ స్పెషల్ ట్రీట్మెంట్ ఇద్దాం అనుకుంటున్నాను. మీరు సప్పనొక్కి రాణి.
ఏమన్నారు?
అబ్బా
మీరేమనుకోకండి, పేషెంట్ల మీద లవ్ ఎక్కువైతే మా వాడు అలాగే మాట్లాడతాడు.
I see.
You see, ఆలస్యం అయితే ఆపరేషన్ చేయాల్సి వస్తుంది. వెళ్దాం పదండి.
రండి.
కాంపౌండర్ అన్నట్టు మీరు కాఫీ తాగుతారా, హార్లిక్స్ తాగుతారా?
కాఫీ.
కాఫీ. రై, రెండు కాఫీ తీసుకురా. రై, I'm the doctor here. రండి రండి, పడుకోండి ఇక్కడ. అది హ్యాపీగా హ్యాపీగా పడుకోండి, ఏం పర్లేదు. మీదే అనుకోండి హాస్పిటల్. అది మిమ్మల్ని ఎక్కడికొచ్చింది?
టెన్నిస్ కోర్ట్లో.
నేను అడిగేది బాడీలో,
బాడీలోనా? కింద.
కింద. రాక్షసి కుక్క ఎలా కరిచేసిందో, అది కరిస్తే మాత్రం నేను ఊరుకుంటానా?
పిలిచారా డాక్టర్?
కాఫీ ఎదురా?
వస్తాను సార్.
కాఫీ రాకుండా నువ్వెందుకు వచ్చావు?
మీరు పెద్ద డాక్టర్ కదా, కుక్క ట్రీట్మెంట్ ఎలా చేస్తున్నారో చూద్దామని వచ్చా.
అచ్చా, అక్కడికి వెళ్ళి నుంచో, అక్కడికి వెళ్ళి అటు తిరుగు, అటు తిరుగు. మిమ్మల్ని కరిచిన కుక్క ఆడదమ్మ కదా,
పోలీస్ కుక్కలా ఉంది.
పోలీస్ కుక్క.
అయితే మాత్రం ఎంత రొమాంటిక్ గా గడిచిందండి.
ఆ కుక్కతో నీ కజినట్టు దాన్ని పొగుడుతున్నావు చంపేస్తారే. అగలు అగలు నుంచా. మీరు గట్టిగా ఇలాగా చేతులు ఇలాగా ఇలా ఇలా గట్టిగా రా, నేను పట్టుకోమన్నా అక్కడికి వెళ్ళి అడిగి అది.
ఇలా గట్టిగా పట్టుకోండి. లేదు
అమ్మో, నాకు ఇంజక్షన్ అంటే భయం అండి.
మేడం, మీ బని కొంచెం తీసేయండి. చిచి, మీ బని నువ్వు కొంచెం పక్క జరపండి.
దేనికి?
ఇంజక్షన్ ఇస్తాను.
అమ్మో, నాకు ఇంజక్షన్ అంటే భయం బాబు.
ఇవ్వాలంటే నాకు భయమే, కానీ ఏం చేయను, మీ ప్రాణాలు కాపాడాలి.
లేకపోతే పాపం నోరు లేని కుక్క జైలుకి వెళ్లాల్సి వస్తుంది.
రై ఎట్రా, నా ట్రీట్మెంట్లో నీ సెంటిమెంట్ ఏంట్రా? అడగాలని చెప్పా. పైగా పద్నాలుగు ఇంజక్షన్లు ఇవ్వాలి కదా,
పద్నాలుగా?
బొడ్డు చుట్టూ ఇవ్వాలి కదా.
అన్యాయం, మొన్న నా కుక్క కరిస్తే ఒకే ఒక ఇంజక్షన్ ఇచ్చావు కదా.
నీకు ఇచ్చింది ఒక ఇంజక్షనే, కానీ ఆ కుక్కకి ఇచ్చింది పదమూడు ఇంజక్షన్లు. ఆ విషయం నీకు తెలీదు.
అయినా సరే వద్దు డాక్టర్, నాకు చాలా సిగ్గుగా ఉంది.
దేనికి సిగ్గు? నా దగ్గర ట్రీట్మెంట్కి వచ్చినందుక?
కాదు, బొడ్డు చుట్టూ అంటే.
ఏం పర్లేదు, నేను డాక్టర్ని, మీరు పేషెంట్. మీ పేషెంట్లు సిగ్గుపడితే మా డాక్టర్లు ఏమైపోతారు? ఓకే
ఓకే
నేనే చేస్తాను. ఒక్కసారి కళ్ళు మూసుకోండి. అది
డాక్టర్, అయిందా లేదా?
అప్పుడేనా? ఇంకా సూది చేతిలోనే ఉంది.